హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈరోజు కూర చేయడానికి సరిపడా కూరగాయలు అయితే లేవండి. అన్నీ రెండు రెండు కొన్ని కొన్ని ఉంటే వాటితో అయితే మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అయితే చేశాను. ఈ వెజిటేబుల్ ముందు రోజు వెజిటేబుల్ బిర్యానీ చేస్తే వాటికని తెచ్చినవి ఉంటే వీటిని అయితే కూరలాగా చేశానండి. మసాలాలన్నీ వేసి ఈ కూర అనేది చాలా టేస్ట్గా వచ్చింది. చపాతీ, రోటీ, రైస్లోకి దేనిలోకైనా చాలా టేస్ట్గా ఉంటుందండి. కర్రీ చేయడానికి స్టవ్ పై ఒక కళాయి పెట్టుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు అయితే వేసుకున్నానండి. శనగపప్పు, జీలకర్ర, ఆవాలు అయితే వేసుకొని మీడియం సైజులో ఉన్న ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసుకున్నాను. రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకున్నానండి. ఈ పోపు అంతా మంచిగా ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకొని దీనిలోకి రెండు రెమ్మలు కరివేపాకు వేసుకున్నాను. దీనిలోనే ఒక కప్పు బీన్స్ ముక్కలైనవి, ఒక కప్పు క్యాప్సికమ్ ముక్కలైనవి, ఈ రెండు వేసి వీటిని అయితే ముందు కొద్దిగా పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకుంటానండి. ఇవనేది కొంచెంగా ఫ్రై అయితే మనకి ఆలుగడ్డ అనేది తొందరగా ఫ్రై అవుతుంది కదండి. అందుకు వీటిని అయితే ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇవి కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఆలుగడ్డ ముక్కలు కూడా ఒక కప్ అయినాయండి, అవి కూడా వేసేసుకొని అన్నాను. వేసుకొని ఇవి కొంచెం మగ్గే వరకు అయితే మగ్గించుకున్నానండి. దీనిలోకి డైరెక్ట్ వెజిటేబుల్ కాకుండా కొద్దిగా బఠానీ అయితే ఉంది నా దగ్గర, అవి కూడా నైటే నానబెట్టుకున్న ఈరోజు కర్రీ చేద్దామనేసి అవి ఒక అరకప్పు వేసుకొని ఈ కర్రీ అయితే చేశానండి. ఇవన్నీ కొంచెం ఇలా మగ్గిన తర్వాత నానబెట్టుకున్న బఠానీ కూడా వేసుకున్నాను.
సరే చేద్దామా?
మనకి గ్రేవీ కోసమని రెండు మీడియం సైజు టమాటాలు కూడా వేసి ఈ కర్రీ అయితే చేశానండి.
చూడొద్దా?
కర్రీ అనేది చాలా టేస్ట్గా వచ్చింది. ఇది వేడివేడి రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్ట్ ఉంటుందండి. సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని వీటిని అయితే మగ్గించుకున్నానండి. ఇవన్నీ తొందరగా మగ్గుతాయని దీనిలోనే ఒక స్పూను సాల్ట్ వేసి అయితే వీటిని మగ్గించుకున్నాను.
సాల్ట్ వేసాను స్పూన్ ఒకటి.
మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. Salt కూడా వేసుకొని ఒకసారి కలిపెట్టుకొని మూత పెట్టి అయితే వీటిని మగ్గించుకున్నానండి. ఒక ఐదు నిమిషాలు మగ్గించుకొని దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకున్నానండి. మనం అన్ని వెజిటేబుల్ తీసుకున్నాం కాబట్టి కొద్దిగా మసాలా వేసి చేస్తే బాగుంటుందని ఇలా ట్రై చేశానండి. చేసినందుకు కర్రీ అయితే చాలా టేస్ట్గా వచ్చింది. ఇవన్నీ ఆయిల్లో ఇలా మగ్గిన తర్వాత ఆయిల్ అనేది మనకి ఇలా పైకి వచ్చినప్పుడు కారం అయితే వేసుకున్నానండి. మన వెజిటేబుల్ అన్నీ మంచిగా మగ్గిపోయినాయి. దీనిలో ఒక స్పూన్ ఉన్నర దాకా కారం అయితే వేసుకున్నాను. మనం క్యాప్సికమ్ తీసుకున్నాం, దానిలో కొంచెం ఘాటు ఉంటుంది, పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం అయితే నేను ఒక స్పూన్ ఉన్నర వేసుకొని ఈ కర్రీలో మంచిగా కలిసే వరకు అయితే కలుపుకున్నానండి. కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలకి దింపేస్తామనంగా దీనిలోకి కొద్దిగా గరం మసాలా కూడా వేసుకున్నాను. కూర చేయడం అయితే అయిపోయిందండి. లాస్ట్లో కొద్దిగా గరం మసాలా వేసి ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకొని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసి తీసుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఎక్కువ ఎక్కువ కూరలు చేసినప్పుడు టేస్ట్ కంటే ఇలా కొద్దిగా మోతాదులో కూర అనేది చేసుకుంటే ఆ రోజు కర్రీ అనేది చాలా టేస్ట్గా వస్తుందండి. ఇలా కొంచెం కూరగాయలతో చేసిన కర్రీ చాలా టేస్ట్గా ఉంది ఇది. ఎప్పుడైనా కొన్ని కొన్ని కూరగాయలు మిగిలినప్పుడు మిక్స్డ్ కర్రీ లాగా ఇలా చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మసాలా వేసి కూడా ఒకసారి ఇలా కలిపేసి రెండు నిమిషాలు ఉంచుకొని లాస్ట్లో కొత్తిమీర వేసి తీసుకుంటే మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ రెడీ అయిందండి.